పెమ్మసాని చంద్రశేఖర్ కు ముఖ్యమంత్రి చంద్రబాబు కీలక బాధ్యతలు అప్పగించారు. ఆ బాధ్యతల ప్రకారం మంత్రి రెండు కీలక విషయాల్లో కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించాల్సి ఉంది. మొదటగా కేంద్ర మంత్రి పదవి అప్పగించినప్పుడు పెమ్మసాని సమర్థతను చూసి చంద్రబాబు ముచ్చటపడ్డారు. తన పనితీరు అద్భుతంగా ఉండడంతో రాజధానికి సంబంధించి రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించాల్సిన బాధ్యత పెమ్మసానిపై పెట్టారు. దీంతో అమరావతి నిర్మాణంలో పెమ్మసాని కీలకంగా మారారు. ఒకవైపు కేంద్ర మంత్రిగా బాధ్యతలు నిర్వర్తిస్తూనే మరోవైపు మంత్రి నారాయణతో కలిసి అమరావతిని పూర్తి చేయాల్సిన బృహత్తర బాధ్యతను స్వీకరించారు. తాజాగా ముఖ్యమంత్రి అప్పగించిన రెండు బాధ్యతల్లో ఒకటి రాజధాని అమరావతికి చట్టబద్ధత కల్పించే అంశం, రెండోది కేంద్రం నుంచి నిధులు తీసుకురావడం. రెండు వేల ఇరవై నాలుగు జూన్ రెండవ తేదీ నుంచి చట్టబద్ధత కల్పించాలని ఏపీ ప్రభుత్వం కేంద్రాన్ని కోరనుంది. ఉమ్మడి రాష్ట్రంగా హైదరాబాద్ పదేళ్లు ఉండడం అనేది రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగుతో ముగిసింది. సాంకేతికంగా ఉన్న సమస్యలను పరిష్కరించి బిల్లును పార్లమెంటులో ప్రవేశపెట్టించే బాధ్యత డాక్టర్ పెమ్మసానిదే. చంద్రబాబు తనకు భారీ హోంవర్క్ ఇచ్చారని కేంద్ర మంత్రి పెమ్మసాని మీడియా సమావేశంలో స్వయంగా చెప్పారు. భవిష్యత్తులో వేరే ప్రభుత్వం ఏర్పడినా రాజధానిని మార్చకుండా ఉండటానికే అమరావతికి చట్టబద్ధత కావాలని కూటమి ప్రభుత్వం కోరుతోంది. ఒకవేళ వేరే ప్రభుత్వం ఏర్పడి రాజధానిని మారుస్తానంటే చల్లదు. పార్లమెంటులో మూడింట రెండో వంతు సభ్యుల మద్దతు అవసరమై బిల్లు నెగ్గితేనే రాజధానిని మార్చాల్సి ఉంటుంది. అందుకే కూటమి ప్రభుత్వం చట్టబద్ధతపై గట్టిగా పట్టుబడుతోంది. దీనివల్ల మరో ప్రయోజనం కూడా ఉంది. భూములిచ్చిన రైతులకు అమరావతి శాశ్వత రాజధాని అనే భరోసా కలుగుతుంది. జగన్ లాంటి వ్యక్తులు మళ్లీ అధికారంలోకి వచ్చినా రాజధాని మాత్రం ఎక్కడికి పోదన్న నమ్మకంతో ఉంటారు. అమరావతికి చట్టబద్ధత కల్పిస్తే ప్రజల గుండెల మీద నుంచి పెద్ద భారం తొలగిపోతుంది. ఆ భారాన్ని తొలగించిన వ్యక్తిగా డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ పేరు కూడా రాజధాని చరిత్రలో లిఖించబడుతుంది.